కాబట్టి ఇక్కడ గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి మన టీచర్స్ రాయాలి.
PDSP.
Yes sir. దానివల్ల మనకి 95% సీరియస్.
ఉన్నప్పుడు మనం తీసుకొని వచ్చేసేసి వాళ్ళని ఫస్ట్ వచ్చేసేసి వెయిట్ అనేది చెక్ చేస్తాం సార్. సో వెయిట్ చెక్ చేసిన తర్వాత అది మనకి ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో అది కరెక్ట్గా ఉందా లేదా క్యాలిబ్రేట్ చేసుకొని ఆ వెయిట్ తీసిన తర్వాత వాళ్ళ 11వ నెంబర్ రిజిస్టర్లో మనకి గ్రోత్ ఎంట్రీ చేస్తుంటారు. అండ్ అగైన్ ఫ్లాటింగ్ బుక్ అని ఉంటుంది సార్, గ్రాఫ్. సో ఆ రెండింటిని ప్లస్ పోషణ ట్రాకర్ యాప్లో కూడా ఈ టిఫిన్ కరెక్ట్గా వేశారా లేదా, మేము చూసినప్పుడు కూడా అది కరెక్ట్గా ఉందా లేదా, కంపేర్ టు అంగన్వాడీ వర్కర్ ఆమె వేసింది మేము చూసింది యాప్లో ఉండేది కరెక్టా కాదనేది మేము మానిటర్ చేస్తాం సార్. అలా మనకి మోడరేట్లో సివియర్లో ఉన్నారో వాళ్ళని క్రాస్ చెక్ చేస్తాం సార్. నార్మల్లో ఉండే వాళ్ళకంటే కూడా ఈ మోడరేట్ సివియర్లో ఉండే వాళ్ళని ర్యాండమ్ దీనిలో ఉండదు సార్, యాప్లో ఉండదు సార్.
లో సార్
పోషణ ట్రాకర్ యాప్లో అయితే ఉండదు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చేతులు కింద కూడా. ఎంతమంది వచ్చి ఉన్నారు ఈరోజు? లాస్ట్ వన్ మంత్లో ఏదైనా తేడా వచ్చిందా? ఎవరైనా 100% నా క్వాలిటీ బాగుంటుంది, ఏం తేడా లేదని ఎవరైనా చెప్పగలుగుతారా? నేను చెక్ చేశాను, నా దగ్గర సూపర్వైజర్స్, నేను సిడిపి నేను అడగట్లేదు, సూపర్వైజర్స్ని అడుగుతున్నాను. మీరు మెషర్ చేసిన ఎంట్రీస్ కరెక్ట్గా ఉన్నాయి అని అనుకున్న వాళ్ళు ఎంతమంది? మీ మధ్యలోనే మీరు అనుకున్నట్టు 116 మందిలో 33, 30 మంది సుమారుగా అనుకున్నారు 90% పైన కరెక్ట్గా జరుగుతుంది అని. ఎందుకంటే మీరు విజిట్ చేస్తున్నారు రోజు. ఒక 25 మంది అనుకున్నారు 80% నుంచి 90% మధ్యలో నా దగ్గర అక్యురసీలో జరుగుతున్నాయి. అంటే ఒక 10-15% అక్యురసీ ఉండకపోవచ్చు. దానికి మీనింగ్ ఏంటంటే సుమారుగా 50% మంది అనుకున్నది మినిమం 20% అయినా తప్పులు ఉన్నాయి, మినిమం 20%. ఎందుకంటే which we need to sort out. See, severe, moderate, SAM, MAM మనం టార్గెట్ పెట్టుకోవాలి అంటే డేటా ఎంట్రీ ఎర్రర్స్ని పక్కన పెట్టి ఒరిజినల్గా ఉన్న పిల్లవాడిని ఐడెంటిఫై చేస్తే తప్ప మనం దీన్ని టార్గెట్ చేయలేము. మీరు అది ఫస్ట్ అర్థం చేసుకోవాలి. సో డేటా ఎంట్రీ ఎర్రర్స్ చాలా ఇంపార్టెంట్ ఐటమ్. అది ఏ విధంగా తీసేయాలి, దానికే మిమ్మల్ని నేను అడిగినది.